హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? Welcome to Rosy divine tarot. So ఈరోజు వచ్చేసి మీ పర్సన్ కరెంట్ ఫీలింగ్స్ అండ్ మీరు మీ పర్సన్ గురించి ఏం ఆలోచిస్తున్నారు, మీ పర్సన్ మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు, మీ పర్సన్ యాక్షన్ తీసుకుంటారా లేదా చూద్దాం. మీ పర్సన్ యొక్క కరెంట్ ఫీలింగ్స్ చూద్దాం. ఫస్ట్ అయితే మీ ఫీలింగ్స్, మీరు మీ పర్సన్ గురించి ఏం ఆలోచిస్తున్నారో చూద్దాం. మీ పర్సన్ ఏమి 3 టైమ్స్ అనుకోండి అండ్ వాళ్ళ ఇమేజ్ని ఊహించుకోండి. యూనివర్స్, మా వ్యూవర్స్ వాళ్ళ పర్సన్స్ గురించి ఏం ఆలోచిస్తున్నారు, మా వ్యూవర్స్ యొక్క కరెంట్ ఎనర్జీ. సో ఎండ్ అయిపోయిన ఈ రిలేషన్ అంటే కొంత సపరేషన్ వచ్చింది, మీకు ట్రస్ట్ ఇష్యూస్ అనేవి వచ్చినాయండి. మీ పర్సన్ని మీరు ఇక్కడ నమ్మలేకపోతున్నారు. అంటే వాళ్ళు మీ దగ్గర సీక్రెట్స్ దాచడము, అవి మీకు తెలియడము, అవి మీరు అడగటము. సో ఏదైనా ఒక సీక్రెట్ అనేది మీకు మీ పర్సన్కి, అంటే మీ పర్సన్ సీక్రెట్స్ మెయింటైన్ చేస్తే అవి తెలియడము, నమ్మకం అండి. నమ్మకం అనేది మీ పర్సన్ మీద మీకు అనేది పోయింది. సో ట్రస్ట్ ఇష్యూస్ అయితే ఇక్కడ ఉన్నాయి. ఇక్కడ మీ పర్సన్ మీరు నమ్మకపోవడం, మీ పర్సన్ మిమ్మల్ని నమ్మకపోవడం అనేది జరిగింది. సో ఇక్కడ టెంపరీగా కానీ పర్మనెంట్గా కానీ కొంతమంది ఎండ్ అయితే చేసుకున్నారు. అంటే ఏంటంటే మళ్ళీ మాట్లాడుకోకుండా ఉండడము, సపరేషన్లో ఉండడము, నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉండడము, బ్లాక్లో పెట్టేసుకోవడము, కొన్ని డేస్ కొన్ని మంత్స్ దూరంగా ఉండడము. సో అలా అయితే ఇప్పుడు మీ రిలేషన్ అయితే అలా ఉంది. ప్రజెంట్ అయితే నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో అయితే చాలామంది ఉన్నారు, సరిగా మాట్లాడుకోకుండా అట్లా ఉన్నారు. సో ఇక్కడ ఏంటంటే మళ్ళీ మీరు మీ పర్సన్తో మళ్ళీ ఉండడానికి మీరు కోరుకుంటున్నారు. మళ్ళీ ఏంటంటే మీ పర్సన్తో ఉంటేనే మీకు హ్యాపీనెస్. సో మళ్ళీ మీ రిలేషన్ రీస్టార్ట్ అవ్వాలనుకుంటున్నారండి. మీరైతే మళ్ళీ రీయూనియన్ అవ్వాలి, మళ్ళీ కొత్తగా ఫ్రెష్ స్టార్ట్ చేయాలి, మళ్ళా మాకు రీయూనియన్ జరగాలి, నా పర్సన్ నా దగ్గరికి రావాలనేది మీ కోరిక. సో ఇక్కడ ఏంటంటే డైలమాలో ఉన్నారు మీరు. ఏది కూడా ఏదనేది మీరు నిర్ణయం తీసుకోలేకపోతున్నారు. ఇక్కడ డిసిషన్స్ ఉన్నాయి, మీకు ఏ డిసిషన్ తీసుకోవాలో మీకు అర్థం కావట్లేదు. అండ్ ఈ పర్సన్ని వదిలేయాలా లేకపోతే ఈ పర్సన్తో కంటిన్యూ అవ్వాలనేది మీకు ఒక పెద్ద ఇదిలాగా ఏర్పడింది అనమాట. అంటే ఏది అనేది తీసుకోవాలి, ఏ నిర్ణయం తీసుకోవాలి అనేది మీకు అర్థం కావట్లేదు. ఇక్కడ డైలమాలో ఉన్నారు. సో ఆలోచిస్తూ ఉన్నారు, ఏ విధంగా ముందుకు తీసుకెళ్ళాలి, ఈ రిలేషన్ని కంటిన్యూ అవుతుందా లేదా. సో డైలమాలో అయితే ఉన్నారండి. ఏది చూస్ చేసుకోవాలో మీకు అర్థం కావట్లేదు. ఇక్కడ ఏంటంటే మీ పర్సన్లో మీకు బ్యాడ్ కనిపిస్తుంది, గుడ్ కనిపిస్తుంది, అంటే మంచి కనిపిస్తుంది, చెడు కనిపిస్తుంది. పూర్తిగా చెడ్డవారు కాదు, పూర్తిగా మంచివారు కాదు మీ పర్సన్. సో అలా అని సో దానివల్ల ఏంటంటే మీరు పూర్తిగా వదిలేసుకోలేకపోతున్నారు, పూర్తిగా పట్టుకోను లేకపోతున్నారు, అంటే ఈ రిలేషన్ వదలలేకపోతున్నారు అని ఉండలేకపోతున్నారు. సో అట్లా ఉందన్నమాట మీ పర్సన్ బిహేవియర్.
సో ఈ రిలేషన్ మీది అలా ఉంది. ఏంటంటే ఉంటే కొన్నాళ్ళు బాగుంటుంది రిలేషన్, కొన్ని డేస్ ఏమో మళ్ళా అండర్స్టాండింగ్స్ ఉండవు, గొడవలు, ఆర్గ్యుమెంట్స్, మీ పర్సన్ మీకు నచ్చినట్టు బిహేవ్ చెయ్యరు. వాళ్ళు ఏంటంటే కొన్ని డేస్ మీతో బాగుంటారు, కొన్ని డేస్ ఏమో మళ్ళీ వాళ్ళది వాళ్ళు అట్లా ఉంటారు మళ్ళీ. సో వాళ్ళు అలా బిహేవ్ చేసేసరికి మీకు ఏంటంటే కొన్ని డేస్ ఈ రిలేషన్ బాగున్నట్టు అనిపిస్తుంది, కొన్ని డేస్ ఏమో బాగుండదు, కొన్ని డేస్ మీకు నచ్చినట్టు ఉంటుంది, కొన్ని డేస్ ఏమో మళ్ళీ మామూలే. సో దానివల్ల ఏంటంటే ఈ రిలేషన్ అసలు మెయింటైన్ చెయ్యాలా వద్దా, వదిలేసుకోవాలా అనేది మీకు అర్థం కావట్లేదు అనమాట. అంటే డిసిషన్ అది తీసుకోలేకపోతున్నారు. అంటే రెండు సమానంగా ఉన్నాయి కదా, ఏ చూస్ చేసుకోవాలో మీకు అర్థం కావట్లేదు. అయినా కూడా మీరు ఏంటంటే ఈ పర్సన్ మీద మీకు చాలా ప్రేమ ఉండడం వల్ల ఈ రిలేషన్లోకి ఇంకా ముందుకు వెళ్ళాలని చూస్తున్నారు. సో ఇక్కడ ఏంటంటే మీరు జాబ్ కానీ స్టడీ పరంగా ఇంకా కొంతమంది అన్మ్యారీడ్ వాళ్ళు ఉంటే స్టడీ చేస్తున్న వాళ్ళు ఎవరైనా సరే, మ్యారీడ్ అయినా అన్మ్యారీడ్ అయినా స్టడీ పరంగా, జాబ్ పరంగా కొత్తవి ట్రై చేస్తున్నారు. కొంతమంది ఓల్డ్లోనే ప్రమోషన్ కోసం ట్రై చేస్తున్నారు. మళ్ళీ మీ పర్సన్తోనే మీ లవ్ లైఫ్లో కూడా మీ పర్సన్తోనే మీరు ముందుకు వెళ్ళడానికి ట్రై చేస్తున్నారండి. ఏదైతే మీకు బ్యాడ్ ఇన్సిడెంట్ ఉన్నాయో అవన్నీ వదిలేసి మళ్ళీ కొత్తగా మీ పర్సన్ దగ్గరికి వెళ్ళి మళ్ళీ మీకు కొత్తగా మీ పర్సన్తో న్యూ స్టార్ట్ చేయాలనుకుంటున్నారు మీరు. ఇక్కడ <coughs> మీరైతే మీ రిలేషన్ ఎండ్ చేయలేదండి, మీరు ఎండ్ చేయాలని కూడా అనుకోవట్లేదు ఈ రిలేషన్ని. ఎందుకంటే ఈ పర్సన్కి బాగా మీరు అటాచ్ అయిపోయి ఉన్నారు. సో చాలా బర్డెన్గా ఫీల్ అవుతున్నారు ఇక్కడ మీరు. ఇక్కడ మీ పర్సన్ కోసం మీరు టారో రీడింగ్స్ తీసుకున్నారు, ఆస్ట్రాలజీ, మీకు ఇష్ట దైవాన్ని ప్రేయర్ చేసుకోవడము, సో ఇలా కూడా చేస్తున్నారు. కొంతమంది పెద్దల్ని, మ్యారీడ్ వాళ్ళు అయితే కొంతమంది పెద్దల్ని మాట్లాడించుకుంటున్నారు మీ రిలేషను మళ్ళీ చక్కగా అవ్వడం కోసం పెద్దల సహాయం తీసుకోవడము, సో అలా టారో రీడింగ్స్ తీసుకోవడము, సో ఇలా కూడా చేస్తూ ఉన్నారు. ఈ రిలేషన్ని మీరు ఎండ్ చేయాలనుకోవట్లేదండి. ఇక్కడ అన్ని రాసుల వాళ్ళు కనిపిస్తున్నారు, మీకు ఎండ్ చేయాలని అయితే లేదు, రైట్ టైం కోసం చూస్తున్నారండి వాళ్ళు మారకపోతారా అని. ఇక్కడ మీరు చాలా స్ట్రిక్ట్గా ఉన్నారు. కొంతమందికి మీ పర్సన్ వాళ్ళ థర్డ్ పర్సన్ మీకు వార్నింగ్ ఇచ్చి ఉండొచ్చు, మీ పర్సన్ దగ్గరికి రావద్దు అని. సో అలా కూడా మీకు మీ పర్సన్కి మధ్య ఒక లేడీ అనే వాళ్ళు ఉండి ఉండొచ్చు. మీకు మీ పర్సన్కి మధ్య లేడీ ఎవరైనా, మీ మదర్ అయినా వాళ్ళ మదర్ అయినా, లేదా వాళ్ళ third partner, romantic third person అయినా ఆప్షన్ అయినా, సో ఎవరైనా కానీ ఒక లేడీ అనేది మీ పర్సన్లో అయితే మీకు మీ పర్సన్కి మధ్య అయితే ఉన్నారు కొంతమందికి. కొంతమంది ఏంటంటే మీరే చాలా స్ట్రిక్ట్గా అయిపోయారనమాట. అంటే ఈ రిలేషన్లో నువ్వు చాలా వెళ్ళడము రావడము, ఎండ్ చేయడము, నీ మీ పర్సన్ బిహేవియర్ ఏంటంటే సరిగ్గా లేదు, ఒకసారి బాగుంటే ఒకసారి బాగుండరు, మళ్ళీ ఒంటరిని చేస్తారు, చాలా బాధ పెడుతున్నారు. సో ఈ రిలేషన్ ఏంటంటే వాళ్ళు ఏంటంటే ఈ రిలేషన్లో బాధ్యతగా ఉండట్లేదు. సో మీరు ఇచ్చేంత వాళ్ళు ఇవ్వలేకపోతున్నారు. సో దానివల్ల ఏంటంటే మీరు ఇలా కరెక్ట్గా ఉంటేనే రిలేషన్లో ఉండు, లేకపోతే వద్దు అని కొంతమంది కూడా ఇలా డిసైడ్ అయి ఉంటారు, ఇలా డిసైడ్ అయి ఉన్నారు. సో ఇలా ఉంటేనే ఉండు అని మీ పర్సన్కి మీరు చెప్పాలనుకున్నారు, ఆల్రెడీ చెప్పేసి కూడా ఉండొచ్చు. సో ఇలా అయితే మీరు కూడా పెట్టుండొచ్చు అండి, ఇలా అయితేనే ఉండమని.
సో ఇక్కడ కొంతమంది సింగిల్ పేరెంట్, విడోస్, హస్బెండ్కి దూరంగా ఉన్న వాళ్ళు కూడా కనిపిస్తూ ఉన్నారు. హస్బెండ్ ఉన్నా కూడా ఇంటి బాధ్యత ఎక్కువ వీళ్ళే చూసుకుంటూ ఉంటారు. సో సెకండ్ మ్యారేజ్ వాళ్ళు కూడా కనిపిస్తూ ఉన్నారు, డైవర్స్ అయిన వాళ్ళు కనిపిస్తూ ఉన్నారు. సో మీ పర్సన్తో మీకు చాలా close bonding, third person situation అండి. చాలా మందిది ఏంటంటే ఇక్కడ third party situation. So third party situation, ఒక థర్డ్ పర్సన్ మీ లైఫ్లోకి వచ్చి గొడవలు పెట్టేసి మిమ్మల్ని మీ పర్సన్ దూరం అనేది చేశారు. సో మీ పర్సన్ ఏంటంటే మిమ్మల్ని చాలా మాటలు అయితే అన్నారు. మీకు మీ పర్సన్కి మధ్య కొన్ని గొడవలు అయితే జరిగాయి. ఎమోషనల్గా మీ పర్సన్ మిమ్మల్ని హర్ట్ చేశారండి. ఇక్కడ ఎమోషనల్గా మీరు హర్ట్ అయ్యారు, ఇక్కడ చాలా హర్ట్ అయ్యారు. ఎందుకంటే మీ పర్సన్ మీకు వాల్యూ ఇవ్వకుండా సో మిమ్మల్ని అయితే చాలా బాధ అయితే పెట్టారు మీ పర్సన్ మిమ్మల్ని. సో మాటలు అనడం కానీ తిట్టడం కానీ చాలా ఆర్గ్యుమెంట్ అనేది ఇక్కడ మీకు మీ పర్సన్కి మధ్య, థర్డ్ పర్సన్కి మధ్య కొంత ఆర్గ్యుమెంట్ అనేది జరిగింది. అంటే థర్డ్ పార్టీ సిచ్యువేషన్ వల్ల మీకు ఈ సపరేషన్ అనేది వచ్చింది. సో ఎండ్ అనేది చేశారు మీ పర్సన్. సో సపరేషన్ అనేది వచ్చింది. బట్ మీరు ఏంటంటే ఇంకా మేనిఫెస్ట్ చేస్తున్నారండి మీ పర్సన్ కమ్యూనికేట్ అవ్వాలని, మీ పర్సన్ మీ లైఫ్లోకి రావాలని, మీరు కోరుకున్నది జాబ్ అయితేనేంటి, ప్రమోషన్ అయితే ఏంటి, మీరు కోరుకున్న మార్క్స్ అయితే ర్యాంక్ కోసము, మీరు కోరుకున్నది ఏదైనా సరే మీ లైఫ్లోకి రావాలని చాలా మేనిఫెస్ట్ అయితే చేస్తూ ఉన్నారు. ఇక్కడ మీ పర్సన్ మీ లైఫ్లోకి రావాలని మేనిఫెస్ట్ చేస్తూ ఉన్నారు. సో వెయిట్ చేస్తున్నారండి, చాలా వెయిట్ చేస్తున్నారు మీ పర్సన్ కోసం. ఎందుకంటే మీ పర్సన్కి మీరు చాలా చేశారు, మనీ పరంగా కానీ, కేర్ కానీ, ప్రేమ కానీ చాలా ఇచ్చారు మీ పర్సన్కి. సో మీరు చేసిన దానికి మీ పర్సన్ తెలుసుకోలేకపోతారు, ఎప్పటికైనా నా దగ్గరికి రాకపోతారా అనేది ఆలోచిస్తూ ఉన్నారు. మీ పర్సన్కి కూడా మీరు వేరే వేరే నెంబర్లతో చేసి ఉండొచ్చు, వాళ్ళు బ్లాక్ చేసి ఉంటే కనుక వేరే నెంబర్లతో వేరే ఐడీలతో చేసి కూడా ఉండొచ్చు. బట్ ఇప్పుడు ఏంటంటే మీరు మీ పర్సనే తెలుసుకొని వస్తారనేది మీరు వెయిట్ చేస్తున్నారండి. ఇక్కడ మీ పర్సన్ లేకపోవడం వల్ల చాలా డిసప్పాయింట్గా అయితే ఉన్నారు. ఈ రిలేషన్లో పాతవేమి జరగకుండా ఇక మీదటైనా ఇలాంటి మిస్టేక్ జరగకుండా కొత్తగా రిలేషన్ స్టార్ట్ చేయాలి మళ్ళీ మీ పర్సన్తోనే అని మీరైతే అనుకుంటున్నారు. మ్యారీడ్ వాళ్ళైనా అన్మ్యారీడ్ వాళ్ళైనా, అన్మ్యారీడ్ వాళ్ళైతే మ్యారేజ్ చేసుకోవాలనుకుంటున్నారు. ఏ రిలేషన్ అయినా సరే మీ పర్సన్తో లైఫ్ లాంగ్ ఉండాలి అని అనుకుంటున్నారు. ఇక్కడ మ్యారీడ్ వాళ్ళు కూడా మీ హస్బెండ్ మీ దగ్గరికి రావాలి అని, మీ చిల్డ్రన్స్ హ్యాపీగా ఉండాలనేది మీ కోరిక. సో మీ పర్సన్ అయితే మీరు కావాలనుకుంటున్నారు, వస్తే మీరు యాక్సెప్ట్ కూడా చేస్తారు. మీ పర్సన్ కోసం మీరు చాలా వెయిట్ అనేది చేస్తున్నారండి. మీకైతే రీయూనియన్ అయితే అవ్వాలని ఉంది. సో ఇక్కడ ఎన్ని ప్రాబ్లమ్స్ మీరు ఫేస్ చేసినా మీ పర్సన్ మారి మీ దగ్గరికి రావాలనేది మీ కోరిక. సో మీ పర్సన్ మీ గురించి ఏమనుకుంటున్నారో చూద్దాం. యూనివర్స్ మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ మా వ్యూవర్స్ గురించి ఏం ఆలోచిస్తూ ఉన్నారు, మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ యొక్క కరెంట్ ఫీలింగ్స్ మా వ్యూవర్స్ గురించి. మీ పర్సన్ ఏంటి 3 టైమ్స్ అనుకోండి అండ్ వాళ్ళ ఇమేజ్ని ఊహించుకోండి.
సో మీ మధ్య జరిగిన ఆర్గ్యుమెంట్ ఉండేది కదండి పాస్ట్లో, సో అది ఆలోచిస్తున్నారండి మీ పర్సన్కి. కొంతమందికి మీ మీద ఇంకా కొంచెం కోపము కూడా ఉండి ఉండొచ్చు. సో ఇలా కోపపడ్డానే అని ఆలోచించి ఉండొచ్చు. మీ పర్సన్ ఏంటంటే ఒక కోపం వల్ల ఈ రిలేషన్ని, వాళ్ళకున్న కోపం, ఈగో, యాటిట్యూడ్ వల్ల వాళ్ళకున్న, చూడండి మీ పర్సన్ ఎనర్జీ ఎలా ఉందో, ఆ యాటిట్యూడ్ ఉంది, చీటింగ్ ఎనర్జీ ఉంది, కోపం ఉంది, సెల్ఫిష్నెస్ ఉంది, ఉన్న బ్యాడ్ హ్యాబిట్స్ అన్నీ మీ పర్సన్లోనే ఉన్నాయి. సో అంటే ఏంటంటే, సో ప్రేమైనా ఉందో లేదో చూద్దామండి. మీతో ఉంటే హ్యాపీగా ఉంటుందంట వాళ్ళకి. మిమ్మల్ని అయితే ఒక క్వీన్ లాగా అనుకుంటున్నారు. మీకోసం బాధపడుతున్నారంటే, అంటే ఈ పర్సన్కి ప్రేమ అనేది ఉందండి మీ మీద. సో ఆలోచిస్తున్నారు, మీకోసం ప్రేమ ఉంది. ఏంటంటే ఈ పర్సన్కి ప్రేమ ఉన్నా కూడా, ఇక్కడ ప్రేమ ఉంది, మీరంటే రెస్పెక్ట్ ఉంది, ప్రేమ ఉంది, మీరు ఒక క్వీన్ లాగా వాళ్ళకి అనిపిస్తారు. మీరు లేకపోతే వాళ్ళకి పెయిన్ అనేది ఉంటుంది, మీరు గుర్తొస్తారు వాళ్ళకి, మీరు గుర్తు రావడము, సో మిమ్మల్ని గుర్తు చేసుకోవడము, మీరు లేకపోతే బాధపడడము, మీ గురించి వర్రీ అవ్వడము, ఇవన్నీ ఉన్నాయి. బట్ వాళ్ళకున్న బ్యాడ్ హ్యాబిట్స్ ఏంటి అంటే సెల్ఫిష్నెస్ అండి. వాళ్ళ దాకా వస్తే మిమ్మల్ని వదిలేయటానికి వాళ్ళు నిమిషం కూడా ఆలోచించరు. సో కొంతమంది అయితే అలా ఉన్నారండి, అంటే అందరూ కాదు, ఇది ఎవరికి వర్తిస్తే వాళ్ళకి. కొంతమందికి అయితే ప్రేమ ఉంది, వాళ్ళు మీ గురించి బాధపడతారు మీ పర్సను, బట్ మీ మధ్య జరిగిన చాలామంది ఇన్వాల్వ్మెంట్ ఉంది, సో గొడవలు జరిగాయి, దాని గురించి మీ పర్సన్ ఆలోచిస్తున్నారు, మళ్ళీ మీ దగ్గరికి రావాలనుకుంటున్నారు. కొంతమంది పర్సన్స్ అంటే ఇది అందరికీ వర్తించదు, కొంతమందికి కొంత భాగం కొంత భాగం వర్తిస్తుంది అనమాట. కొంతమందికి అయితే ప్రేమ ఉంది, వెయిటింగ్ ఉంది, మీరు మిమ్మల్ని క్వీన్ లాగా అనుకుంటున్నారు. వాళ్ళు చేసిన మిస్టేక్స్ అన్నీ కూడా వదిలేసుకొని మీ దగ్గరికి రావాలనుకుంటున్నారు. వాళ్ళు చేసిన మిస్టేక్స్ అన్నీ వాళ్ళకి అర్థమవుతున్నాయండి. సో ఏంటంటే ఇక్కడ చీటింగ్ ఉంది, తప్పించుకొని తిరగటం ఉంది, అంటే మిమ్మల్ని మీరు కాల్ చేస్తున్నా మెసేజ్ చేస్తున్నా రెస్పాన్స్ ఇవ్వకుండా, సో సైలెంట్గా ఉండడము, సైలెంట్ ట్రీట్మెంట్ ఇవ్వడము, మీ నుంచి తప్పించుకొని తిరగడము, చీటింగ్ చేయడము, సమయానికి మీకు అందుబాటులో లేకుండా ఉండడము. సో ఇక్కడ ఈగో యాటిట్యూడ్ చూపించడము, వాళ్ళ ఈగో యాటిట్యూడ్తో మిమ్మల్ని బాధ పెట్టడము, ఇలానే ఉండాలి అని కండిషన్లు పెట్టడము, ఇలా ఉంటేనే రిలేషన్లో ఉండమనడము, సో నేను చేసినప్పుడే నువ్వు చేయాలి, నేను మాట్లాడినప్పుడు నువ్వు మాట్లాడాలి, కాల్ కానీ మెసేజ్ కానీ, సో ఇట్లా కండిషన్స్ పెట్టడము, వాళ్ళు చెప్పిందే చేయాలండి. చాలా ఈగో యాటిట్యూడ్ పర్సన్. ఇక్కడ ఏంటంటే మీ పర్సన్ కోపం వల్ల, ఒక థర్డ్ పార్టీ సిచ్యువేషన్ వల్ల, ఆర్గ్యుమెంట్ వల్ల మీ పర్సన్ ఏంటంటే మీకు మీ పర్సన్కి మధ్య చాలా గొడవ అయితే జరిగింది, కొంత ఆర్గ్యుమెంట్ అనేది జరిగింది, పెద్దది కానీ చిన్నది కానీ. అది మీ పర్సన్ కోపం వల్ల అయ్యింది, క్షణిక ఆవేశం వల్ల. సో ఇద్దరు కూడా విడిపోయారు. మీకు మీ పర్సన్కి మధ్య సపరేషన్ అనేది వచ్చిందండి.
సో కొన్ని సిచ్యువేషన్స్ వల్ల మీకు మీ పర్సన్కి మధ్య సిచ్యువేషన్ అనేది వచ్చింది, ఆ సపరేషన్ అనేది వచ్చింది. సో ఇప్పుడు ఈ పర్సన్కి ఏమనిపిస్తుంది అంటే మళ్ళీ మీ దగ్గర హ్యాపీనెస్ ఉందనిపిస్తుంది. సో ఈ గొడవలన్నీ జరిగిన తర్వాత ఈ పర్సన్ ఆలోచిస్తున్నారు, మీ దగ్గరికి వస్తే బాగుండు అనుకుంటున్నారు. ఎందుకంటే వాళ్ళకి హ్యాపీనెస్ మీ దగ్గరే ఉంది. సో ఏంటంటే జరిగిపోయిన వాటి గురించి ఆలోచిస్తున్నారు, బాధపడుతున్నారు, తిరిగి మీ దగ్గరికి రావాలనుకుంటున్నారండి. ఎందుకు రావాలనుకుంటున్నారంటే బాధపడుతున్నారు, వాళ్ళు రియలైజ్ అయ్యారు. ఓకేనా? వాళ్ళు చేసిన దానికి వాళ్ళు రియలైజ్ అయ్యారు. ఏదైతే ఇదిగోండి, ఏదైతే మిస్టేక్ చేశారో, ఏదైతే సపరేషన్ తెచ్చారో, సో వాళ్ళు చేసిన మిస్టేక్స్, మీ సపరేషను తర్వాత వాళ్ళు మీ గురించి రియలైజ్ అయ్యారు. సో రియలైజ్ అయ్యి మళ్ళీ తిరిగి మీ దగ్గరికి అయితే రావాలనుకుంటున్నారండి. చాలా ఆలోచిస్తున్నారు మీ దగ్గరికి రావడం కోసం. సో ఎలాంటి డిసిషన్ తీసుకోవాలో వాళ్ళకి అర్థం కావట్లేదు. అటువైపు థర్డ్ పర్సన్, ఇటువైపు మీరు, అటువైపు ఫ్యామిలీ, ఇటువైపు మీరు. సో ఎలా హ్యాండిల్ చేయాలో వాళ్ళకి అర్థం కావట్లేదు. అండ్ సొసైటీ కానీ ఇవన్నీ, సొసైటీ గురించి కూడా చాలామంది ఆలోచించి మిమ్మల్ని అవాయిడ్ చేస్తున్నారండి. ఇక్కడ సొసైటీ గురించి, వాళ్ళ ఫ్యామిలీ గురించి, వాళ్ళ కెరీర్ గురించి, మనీ గురించి, చాలా వాటి గురించి ఆలోచించి మ్యాక్సిమం సొసైటీ, ఫ్యామిలీ గురించి అయితే చాలామంది అంటే వాటి గురించి ఎక్కువగా వాటికి వాల్యూ ఇచ్చి మిమ్మల్ని వదిలేసుకోవటం అనేది జరిగింది. సో ఇక్కడ ఆలోచిస్తున్నారు, బట్ ఏంటంటే ఏది వదిలేసుకోవాలన్నా వాళ్ళ కష్టంగానే ఉంది. అటు ఫ్యామిలీ అయినా సరే, ఇటు మీరైనా సరే ఎవరిని వదిలేసుకోలేకపోతున్నారు. ఎందుకంటే మీ మీద వాళ్ళకి చాలా ప్రేమ ఉంది కదా. సో ప్రేమ వల్ల ఏంటంటే వాళ్ళు ఏంటంటే ప్రేమ ఉన్నా కూడా వాళ్ళ స్వార్థానికి వాళ్ళు అట్లా చేశారు. బట్ ఏంటంటే వాళ్ళలో ప్రేమ ఉండడం వల్ల సో ఇప్పుడైతే రియలైజ్ అయితే అవుతున్నారండి, అయ్యారు కూడా. సో మీ దగ్గరకైతే మళ్ళీ రావాలనేదే ఉంది వాళ్ళకి, రావడానికైతే చూస్తున్నారండి. ఈ పర్సన్ వస్తారు మీ దగ్గరికి, జగిల్ అవుతున్నారు. ఒక డిసిషన్ అనేది ఈ పర్సన్ ఏంటంటే ఎండ్ అనేది చేశారు. బట్ మీరు గుర్తొస్తున్నారు, మీ ప్రేమ గుర్తొస్తుంది వాళ్ళకి. చూడండి సేమ్ కార్డ్స్, మీ పర్సన్ కూడా మేనిఫెస్ట్ చేస్తున్నారు మీ దగ్గరికి రావాలని. సో మీరైతే రిలాక్స్గా ఉండొచ్చు. ఇంకా మీ పర్సన్ అయితే మీ దగ్గరికి వచ్చేస్తారు, రీయూనియన్ అయితే ఉంది. సో కామెంట్లో 111 అని కామెంట్ చేయండి, నా కామెంట్లో పెట్టండి అండ్ క్లెయిమ్ చేసుకోండి. ఓకేనా? లైక్ చేయండి, కామెంట్ చేయండి. మీ పర్సన్ అయితే మీ దగ్గరికి వస్తారు, మీకు రీయూనియన్ అయితే ఉంది. ఈ మంత్ కానీ నెక్స్ట్ మంత్లో కానీ మార్చి ఏప్రిల్లో చాలామందికి రీయూనియన్ అనేది ఉంటుంది. మీ పర్సన్ డిసిషన్ తీసేసుకున్నారు ఆల్రెడీ, మీ దగ్గరికి రావడానికి మీ పర్సన్ డిసిషన్ తీసేసుకున్నారండి. మీ పర్సన్ వచ్చేస్తారు కూడా, జగిల్ అవుతున్నారు, బట్ మీ వైపే పాజిటివ్గా అడిగేస్తున్నారు. సో డిసిషన్ అది తీసుకున్నారు కాబట్టి వాళ్ళు రావడానికి కొంచెం లేట్ అవ్వచ్చు, బట్ ఖచ్చితంగా వస్తారండి. మీకు రీయూనియన్ అయితే మీ పర్సన్కి ఉంది, రియలైజ్ అయితే అయ్యారు, వస్తారు కూడా. ఓకేనా? సో క్లైమ్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకుని ఉంటే thank you so much. ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలి అంటే వీడియోలో నెంబర్ కనిపిస్తుంది కదా, సో కాల్ కానీ మెసేజ్ కానీ చేయండి. ఓకేనా? Thank you so much.